Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అంతా అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఇంకా ముందుగా కోలార్ మార్కెట్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్ నాటుకాయలు 20 రూపాయల నుంచి 150 రూపాయలు, అలాగే హైబ్రిడ్ 20 రూపాయల నుంచి 180 రూపాయలు 15 కేజీల బాక్సు కొనుగోలు చేశారు. ఇంకా తర్వాత మదనపల్లి చూసుకుంటే మదనపల్లి లెవెల్ క్లేట్లు వచ్చేసి 4 వరుసలు 20 రూపాయల నుంచి 160 రూపాయల మధ్య నడుస్తుంది టాప్ ధర. 20 rupees to 160 rupees నడుస్తుంది టాప్ ధర. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి మార్కెట్ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 100 రూపాయలు. అలాగే అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 10 రూపాయల నుంచి 70 రూపాయలు. అలాగే పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే 10 రూపాయల నుంచి 110 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత వడ్డేపల్లి మార్కెట్ విషయానికి వస్తే వడ్డేపల్లి మార్కెట్ 10 రూపాయల నుంచి 110 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ విషయానికి వస్తే కలకాడ మార్కెట్ 10 రూపాయల నుంచి 110 రూపాయలు. చింతామణి మార్కెట్ విషయానికి వస్తే 14 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 120 రూపాయలు. పుంగనూరు మార్కెట్ 10 రూపాయల నుంచి 140 రూపాయలు. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. టమాటా ధరలు అయితే రోజు రోజుకైతే తగ్గుకుంటూ వస్తున్నాయి. బయట రాష్ట్రాల్లో వస్తున్న కాయలు, అలాగే మన రాష్ట్రాల్లో కూడా బయట రాష్ట్రాలకి ఎక్కడికా ఎక్స్పోర్ట్ లేని కారణంగా మనకి రేట్లు అనేది తగ్గుతున్నాయి. మెయిన్ ఏమంటే మొన్నటిదాకా మనకి తమిళనాడుకి వెళ్ళేవి, ఇప్పుడు ఆ తమిళనాడు అలాగే బయట రాష్ట్రాలకు కాయలు కూడా ఆ రాష్ట్రాలు కవర్ చేస్తున్నాయి. దానివల్ల రేట్లు రోజు రోజుకి తగ్గుతున్నాయి. బయట రాష్ట్రాల్లో కాయలు తగ్గేంత వరకు అయితే ఇవే రేట్లు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి, వెయిట్ చేద్దాం. Okay friends, thank you for watching.